హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అల్ఫా బండి మోడల్ వచ్చి 2015. అయితే రికార్డ్ అయితే ఉంది కానీ రికార్డ్ అనేది చచ్చిపోయిందని చెప్పారు. అయితే ఇది బండి అయితే చూడండి ఈ విధంగా ఉంది, పర్వాలేదు అనిపించింది అంతే. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ బండిని కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే 2015 మోడల్, బాగా ఓవర్గా తిరిగింది బండి అయితే, బాగా నలిగింది కూడా. అయితే రికార్డ్ అనేది లేదని చెప్పడం, అదే రికార్డ్ పోస్టులు లేదని చెప్పడం జరిగింది. స్టెప్నీ కూడా ఉంది దీనికి, చూసుకోవచ్చు. స్టెప్నీ ఉంది, టైర్లు కూడా పర్వాలేదు. అయితే ఇది కాస్ట్ వచ్చి 70,000 చెప్పడం జరుగుతుంది, 70,000 చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకా ఫిక్స్డ్ ఏం కాదు, కాస్ట్ అనేది వచ్చి చూసుకొని ట్రైల్ వేసుకొని ఒక 2-3 సార్లు చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడుకోవచ్చు. బండి ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, మీకు ఎటువంటి డౌట్ లేకుండా చూసుకొని మా ప్రజెంట్ అయితే బండి ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉన్నవారు బాగా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే నేనంటే పెట్టడం వరకునే, మనం చూపించడం వరకునే, తర్వాత ఏటనేది మనకు తెలియదు కదా. బండి నా మటుకు అయితే పెయింట్ అయితే ఒరిజినల్ పెయింటే, ఎక్కడ కూడా ఏమీ లేదు, కానీ బాగా నలిగిందని నాకు అనిపించింది. అయితే కాస్ట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఎవరన్నా చిన్న చిన్న వ్యాపారాలకైతే బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. 2015 మోడల్ అల్ఫా అన్నమాట. అల్ఫా అయితే రీసేల్ అనేది తక్కువ ఉందని నా ఉద్దేశం. చాలామంది అయితే మెగా కానీ లేదంటే మెగానే ఎక్కువ అడుగుతున్నారు. ఈ అల్ఫా కానీ అప్పి కానీ పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. అయినా అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి వీడియో పెట్టడం అనేది జరిగిందనమాట. ప్రతిదీ మీరు ఎవరైనా సరే వచ్చేటప్పుడు ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత బండి తీసుకోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకసారి తీసుకున్న తర్వాత ఇబ్బంది పడాలి అని నా ఉద్దేశం అనమాట. ప్రతిదీ చెక్ చేసుకోండి, బండి మాత్రం చూసుకోండి. ఒకటికి 2 సార్లు చూసుకున్న తర్వాత బండి కొనుక్కోవడం జరగాలని నా ఉద్దేశం అన్నమాట. చూడండి, ఇదైతే పిఠాపురం బండి, ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లా అన్నమాట. బండి అయితే ప్రజెంట్ అయితే ఉంది సేల్స్కి. ఎవరైనా సరే అవకాశం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వచ్చు.